వచ్చిద్దిగా. హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉండరు? బాగుండరా? తిన్నారా? మంచిగుండ్రా? నాకు ఆప్షన్ వచ్చిందా మమ్మీ? ఆప్షన్ వచ్చిందా నీకు? పాటలు పెట్టారు. ఇప్పుడు సాయంత్రం కానీ పొద్దున కానీ లైవ్ పెడితే మొత్తం సౌండ్ ఇక్కడే పెట్టాను బొమ్మ. ఇది బాగానే ఉంది నాకు తెలిసి. చాలా బాగానే ఉందిలే కానీ బతికి బోలో. ఏది ఆపలేదా నేను లైవ్? డీజే సాంగ్ వస్తుంది. ఏం ఆపలా? ఆపలేదా నేను? ఆపింది నేను. కాబట్టి ఇవాళ పర్వాలేదు అనిపించింది కొంచెం, పర్వాలా బాగానే చూసారనిపించింది ఇవాళ. అంటే బాగానే అంటే మరీ బాగేం కాదు, మామూలుగా రోజు కాడికి ఒక్కరొక. అవును, కొత్తగా ఆన్ చేసా.
షెడ్యూల్లో పెట్టాలి ఇంక రోజు దాంట్లో. షెడ్యూల్ పెట్టి ఒక టైం పెట్టుకోవాలి. దీంట్లో కామెంట్ చేయట్లే అందరూ, ఎక్కువ మంది చూస్తారు కానీ ఎవరు ఎందుకో మరి. 10 మంది అనుకున్నారు. ఏంటండి, నాతో మాట్లాడాలనిపించట్లేదా? లైవ్ పెట్టి ఏం చేస్తావు? లైవ్ ఒకటి పెట్టగలుగుతావు, తర్వాత వీడియోలు పెట్టగలుగుతావు, పెట్టలేవు. తర్వాత లైవ్ చేయగలుగుతావు, చేయలేవు. నీకెందుకు మమ్మీ? పెట్టిన వాళ్ళమే వస్తుంటే. హాయ్ అండి. అబ్బా, ఎవరు కొత్త వాళ్ళు మాత్రం వచ్చారమ్మా. హాయ్ అండి. పెడతా, పెట్టు. అన్వరి గారు హాయ్ అండి. నువ్వు ఉన్నావు, నేను ఒక్కదాన్ని ఉంటే లైవ్ సరిపోద్దా? దీంట్లో ఇంతమంది చూసేవాళ్ళు, దాంట్లో చూస్తే ఎంత బాగుండేది నాకు, ఎంత హాయిగా ఉండేది. అనుకున్నంత తేలిక కాదులే మమ్మీ. రాకూడదు దీంట్లోకి నాకు తెలిసి. ఏదో గబుక్కుని దూకిన ఒకటి తేలేకపోతున్నాను అంతే.
మైనా మైనా పాట వస్తుంది, డీజే పెట్టారు. అసలు ఎంత ఇష్టమో నాకు ఆ పాట అంటే. ఇప్పటికీ వాచ్ అవర్ 40. అవునా? అట్నే కనబడిద్ది. ముందుంటుంది ముసలి పండుగ. 5 గంటలు నన్ను ఎంత టార్చర్ పెట్టింది. అదేంది? అది ఏంది? అంత తలకి ఒక్క నిమిషం, ఎక్ మినిట్ అనుకుంటా సర్ప్రైజ్ సర్ప్రైజ్గా వచ్చి అయిపోయింది అయిపోయింది అన్నప్పుడు దేంట్లో బిగ్ బాస్లో లాస్ట్లో అంటారు చూసినా, బాగా సీన్ ముందుకు వచ్చినప్పుడు మొత్తం ఆపుతూ చూపిస్తారు చూసినా, టెన్షన్ టెన్షన్ ఉండదు. అట్లాంటి పరిస్థితులు వస్తాయి మనకి. వామ్మో వద్దమ్మా. తెలిసిన వాళ్ళైతే నన్ను గినక అడిగితే తెలిసిన వాళ్ళు, నేనైతే వద్దని చెబుతా. ఇప్పుడు పాప పెట్టినప్పుడు నేను అందుకే చూద్దామని, ఒకవేళ ఇట్నే లైవ్ పెడదాం అనుకుంటుండో ఏమో అని వద్దని చూద్దాం అనుకుని నేను ఆ రోజు పోతే వాడు సమాధానం లేదు, ఏం లేదు. వద్దు అసలు తలనొప్పి. సరేలే, డీజే సౌండ్లు వస్తున్నాయి, ఉంటా బాయ్.